హలో అండి, welcome to the channel Saradaagakasepu. ఈ వీడియోలో మీకు నేను Tipu Sultan, king of Mysore, Mysore tiger యొక్క అజ్ఞాతమైన చరిత్ర, రహస్యాలు, మరణగాథ గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. భారతదేశ చరిత్రలో ధైర్య సాహసాలకు, పోరాట శక్తికి ప్రతీకగా నిలిచిన మహానాయకుల్లో టిప్పు సుల్తాన్ ఒకడు. అతనిని మైసూర్ టైగర్ అని పిలిచేవాళ్ళు. అసలు అతన్ని మైసూర్ టైగర్ని ఎందుకు పిలిచేవారో తెలుసుకోవాలంటే ఈ వీడియోలో అతని జీవితాన్ని, పాలనను, యుద్ధ వ్యూహాలను మరియు అతని మరణం చుట్టూ నేటికి ఉన్న అనేక రహస్యాలను మీకు విశ్లేషిస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. టిప్పు సుల్తాన్ భారతదేశపు అజేయ యోధుడు, అన్వేషణలతో నిండిన రహస్య సామ్రాట్. టిప్పు సుల్తాన్ భారతదేశంలో మైసూరు సామ్రాజ్యాన్ని పదిహేడు వందల యాభై ఒకటి నుండి పదిహేడు వందల తొంభై తొమ్మిది వరకు పాలించాడు. ఈ పేరు వచ్చినప్పుడు అతని ధైర్యం, అతని సాంకేతిక ఆవిష్కరణలు, బ్రిటీష్ సామ్రాజ్యాన్ని అణిచివేయాలని అతని విస్మయకరమైన ప్రణాళికలు మన మనసులో మెదులుతాయి. కానీ ఈ మహాసామ్రాట్ జీవితంలో ఎన్నో అజ్ఞాత కోణాలు, మిస్టీరియస్ రహస్యాలు దాగి ఉన్నాయి. అతని రాజ్యం భయంకరమైన శత్రువుల మధ్య ఒక అజేయ గూడకోట. టిప్పు సుల్తాన్ మైసూరు రాజ్యాన్ని దక్షిణ భారతదేశంలో అత్యంత శక్తివంతమైన సామ్రాజ్యంగా మలిచారు. అతని పాలనలో మైసూరు ఒక శక్తివంతమైన టెక్నాలజికల్ సిటీగా మారింది. ప్రపంచంలోనే మొట్టమొదటి రాకెట్ యుద్ధాన్ని ప్రవేశపెట్టిన ఘనత టిప్పు సుల్తాన్దే. ఈయన రాజ్యంలో రహస్య భూగర్భ మార్గాలు, శత్రువులకు తెలియని దుర్గ రహస్యాలు, ఒక అద్భుతమైన సైనిక వ్యవస్థ ఉన్నాయని చరిత్రకారులు చెప్తారు. అతని కోటలు శ్రీరంగపట్నం, నందిదుర్గం, మీర్జారోడ కోటలు అనేక మిస్టీరియస్ గుహలు, రహస్యదారులు కలిగి ఉన్నాయని నమ్మకం ఉంది. అతని ఖజానాలో దొరకని రహస్య గ్రంథాలు, ప్రత్యేకమైన ఆయుధాలు, ఇంకా ప్రపంచానికి తెలియని గూఢనిధులు చాలానే ఉన్నాయి. అసలు టిప్పు సుల్తాన్ ఎక్కడ జన్మించారు, ఎప్పుడు జన్మించారు? ఈయన పదిహేడు వందల యాభై ఒకటవ సంవత్సరం నవంబర్ ఇరవైన మైసూరు సామ్రాజ్యానికి సంబంధించిన దేవనహల్లిలో, అంటే ప్రస్తుత కర్ణాటకలో జన్మించారు. ఆయన తండ్రి హైదరాలీ మైసూర్ పాలకుడు, గొప్ప యోధుడు. చిన్నతనం నుంచే టిప్పు వ్యూహరచనలో నైపుణ్యం సంపాదించాడు. ఆయుధ శిక్షణలో కాకుండా వ్యూహాత్మక యుద్ధకళల్లోనూ దిట్టయ్యాడు. పదిహేడు ఏళ్లకే తన తండ్రితో కలిసి యుద్ధరంగంలోకి ప్రవేశించి అద్భుతమైన మానసిక ధైర్యాన్ని ప్రదర్శించాడు. పాశ్చాత్య సైనిక విధానాలను, ఫ్రెంచ్ యుద్ధ వ్యూహాలను స్వీకరించి తన సైన్యాన్ని అభివృద్ధి చేశాడు. టిప్పు సుల్తాన్ పాలన అనేక విప్లవాత్మక సంస్కరణలకు వేదికైంది. ఇతను పాలించిన మైసూరు రాజ్యం ఆర్థిక, సైనిక మరియు సాంకేతికంగా అత్యున్నత స్థాయికి చేరింది. అత్యాధునిక ఆయుధాలు, ఆంగ్లేయులను ఎదుర్కోవడానికి అత్యుత్తమమైన తుపాకులు, కత్తులు, రాకెట్లని అభివృద్ధి చేశారు. టైగర్ గుర్తుతో ఆయుధాలను, వన్యమృగాలైన రాజు పులి గుర్తుతో ఆయుధాలను ఆయన ఖడ్గంపై ప్రత్యేకంగా చేయించబడ్డాయి. రహస్య కోటలు, భూగర్భ మార్గాల్లో ఈయన చాలా దిట్ట. శ్రీరంగపట్నం కోటలో ఇప్పటికీ అన్వేషించబడిన గూఢ మార్గాలు ఉన్నట్లు చాలామంది విశ్వసిస్తారు. టిప్పు సుల్తాన్ తన కాలంలో సొంత నాణ్యాలను, బంగారు వెండితో తయారైన ప్రత్యేక నాణాలను రూపొందించాడు.
విదేశీ వ్యా దేశాలతో సంబంధాలను పెంచుతూ వ్యాపార వృద్ధికి ప్రాధాన్యత ఇచ్చారు. హిందువులకు ముస్లింలకు సమానంగా మైసూరు పాలనలో చోటిచ్చారు. టిప్పు తన కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఖజానాలను సేకరించి భద్రపరిచాడని ఇప్పటికీ మనకి శ్రీరంగపట్నం నుంచి న్యూస్ గూఢ నిధులు దాగి ఉన్నాయని చెప్పేసి మనకి చరిత్రకారులు చెప్తూనే ఉన్నారు. ఇక బ్రిటిష్ సైనికుల నివేదిక ప్రకారం టిప్పు మరణం తర్వాత అతని కోటలో అపారమైన ధనం లభించింది. కొన్ని నిధులైతే ఇంకా కనిపించలేదని భావిస్తున్నారు. నెపోలియన్తో రహస్య సంబంధాలు జరుపుకుని ఫ్రాన్స్తో కలిసి బ్రిటిష్ వ్యతిరేక కూటమిని ఏర్పాటు చేయాలన్న టిప్పు ప్రయత్నం చేసినట్లు ఆధారాలున్నాయి. అసలు టిప్పు సుల్తాన్ మరణం ఒక మిస్టీరియస్ ఎండింగ్గానే చెప్తారు ఇప్పటికీ. అది పన్ పదిహేడు వందల తొంభై తొమ్మిది మే నాలుగున శ్రీరంగపట్నం కోటపై బ్రిటిష్లు దాడి చేశారు. అప్పుడు బ్రిటిష్ వారి చేతిలో టిప్పు సుల్తాన్ వీరమరణం పొందాడని చరిత్ర చెబుతుంది. కానీ ఆ రాత్రి జరిగిన సంఘటనలకు ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నాయి. అసలు ఆయనను మోసగించింది ఎవరు? కొన్ని కథనాల ప్రకారం టిప్పు సుల్తాన్ని తన దగ్గర ఉన్న వ్యక్తులే బ్రిటిషర్స్తో చేతులు కలిపి మోసగించారని చెప్తారు. ఆయన అంతిమ నిమిషాలు బ్రిటిష్ డైరీస్లో రహస్యంగా దాచిన కథలు ఇప్పటికీ. ఒక బ్రిటిష్ అధికారి ఆర్థర్ వెలెస్లీ, అలాగే నెపోలియన్ ఓడించిన వ్యక్తి ఆయన, తన డైరీస్లో టిప్పు మరణం అనుకున్నంత విధంగా జరగలేదు అనే గూఢవాక్యాలు రాశాడని కొన్ని కథనాలు చెప్తున్నాయి. అసలు అతని మృతదేహం ఇరవై నాలుగు గంటల తర్వాతే గుర్తించారట. అంతలో ఏం జరిగింది అసలు? ఆ కోట దగ్గరికి వెళ్తే ఇప్పుడుకి శాస్త్రవేత్తల్ని చాలా విషయాలు ఆశ్చర్యపరుస్తుంటాయి. టిప్పు మరణం జరిగిన చోట కొంత వింత శబ్దాలు వస్తుంటాయని చెప్పేసి ఇప్పటికే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అతని ఖజానాలు పూర్తిగా వెలుగులోకి రాలేదని కూడా ఊహాగానాలు మనకి ఇప్పటికీ ఉన్నాయి. శ్రీరంగపట్నం కోటలోని రహస్య మార్గాలు ఇప్పటికీ అన్వేషించబడలేదు. కానీ ఆయన చివరి మాటలు, సింహం మృతి చెందుతుంది కానీ తలదించదు అన్నాడు టిప్పు సుల్తాన్. టిప్పు సుల్తాన్ ఇప్పటికీ మైసూర్ టైగర్గానే పిలుస్తారు. ఆయన ధైర్యం, యుద్ధ వ్యూహాలు, పాలనా శైలి ఇవన్నీ బ్రిటిష్ వాళ్ళకి గుండెల్లో గుబులు పుట్టించే అంశాలుగా మారాయి. టిప్పు గురించి తెలియని నిజాలు ఇంకా చాలా బయటపడలేదు. అతని కోట రహస్య మార్గాల గుట్టు ఎప్పుడు వెలుగులో చూస్తుంది అన్న ప్రశ్నలకు మనం ఇంకా వేచి చూడాల్సిందే. సో చూసారు కదా ఫ్రెండ్స్ టిప్పు సుల్తాన్ గారి జీవిత కథ గురించి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you so much.